గుండె నిండా గుడిగంటల సీరియల్లో అయితే ఇంకా మీనాకి ఇప్పుడు ప్రభావతికి అయితే భలే తమాషా అయితే జరుగుతుంది. అయితే మనం ఆ తమాషా ఏంటో మనం చూద్దామా? అయితే ఇంకా మనోజ్ అయితే మీనా నగలు అమ్మేసి తన ప్రాబ్లం తీర్చుకోవాలని చెప్పనని ఇంకా నగలన్నీ అయితే ప్రభావతి తను మూటగా కవర్లో పెట్టి తనకు తెస్తుంది. అప్పుడు తెచ్చేటప్పటికి ఇంకా సడన్గా మీనా అయితే ఇంకా ఎదురుగా వచ్చి డాష్ ఇస్తుంది అనమాట. ఇంకా ఆ రెండు కవర్లు మారిపోయి ఇంకా మీనా తెచ్చిన చేపల కవరేమో మనోజ్ దగ్గరికి వెళ్తుంది, ఇంకా ప్రభావతి తెచ్చిన కవరేమో మీనా దగ్గరికి వెళ్తుంది. ఇంకా మనోజ్ అయితే మా అమ్మ నాకు ఎప్పుడు హెల్ప్ చేస్తుంది అని చెప్పని చాలా సంతోషంగా వెళ్ళి సేటు దగ్గరికి వెళ్ళి నేను నగలు అమ్మేయాలనుకుంటున్నాను అని చెప్పనంటే సరే మీకు ఎంత డబ్బులు కావాలని సేటు కూడా అడుగుతాడు. నాకు నాలుగు లక్షలు డబ్బులు కావాలని చెప్పి అనేటప్పటికి ఇంకా సరే ఓపెన్ చేయండి అని చెప్పని నగలు చూస్తాను అనేటప్పటికి తీరా ఇంకా ఓపెన్ చేసి ఆ సేటు దగ్గర పెడితే దాంట్లో అందులో చేప ముక్కలు ఉంటాయి. అప్పుడు ఇంకా ఆ సేటు అయితే ఒక్క చూపు చూసేటప్పటికి ఇంకా మనోజ్ అయితే వెంటనే ఫోన్ చేసి ఈ విధంగా చేపల కవరు మీనా దగ్గర ఉండేది నువ్వు తీసుకున్నా, నీ దగ్గర ఉండేది కవరు మీనా తీసుకుంది, ఇప్పుడు ఆ కవర్లో నగలు ఉన్నాయని చెప్పిన మీనాకు కానీ తెలిసిందంటే మన ఇద్దరం దొరికిపోతాం అమ్మా అని చెప్పి అనేటప్పటికి ఇంకా మీనా కూర చేద్దాము అని చెప్పిన వంటింట్లోకి వెళ్ళి ఆ కవర్ ఇప్పే సమయానికి ఇది నీ కవర్ కాదు, ఇది నా కవరు, మనోజ్కి ఇవ్వాల్సిన కవర్ ఎత్తి నువ్వు తీసేసుకున్నావు, చేపలు మనోజ్ దగ్గర ఉన్నాయి అని చెప్పనని ఇంకా హడావిడిగా వస్తూ ఉంటే ఇంకా మీనాకు కూడా డౌట్ వస్తుంది, ఏంటి అత్తయ్య ఇలా చేస్తుంది అని చెప్పనని. ఇంకా బా ప్రభావతి నేను తిన్నట్టే అత్తయ్య అని చెప్పి తను అంటూ ఉంటే ఈ లోపల బాలు సత్యమ్మ తోడితి నువ్వెందుకు దీంట్లో ఏం ఉంటే నువ్వు ఇంత దాపరికం చేస్తున్నావు అని చెప్పి బాలు అయితే కవర్ పెట్టి ఇంకా ప్రభావతిని అందరి ముందు